మండలంలోని వెంకటేశ్వర కళ్యాణ మండపంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులను మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ సన్మానించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం గ్రామ శాఖ అధ్యక్షులు చాలా కృషి చేశారని వారిని పొగుడుతూ శాల్వా కప్పి సన్మానించారు. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ముందుండి నడిపించి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కడానికి కృషి చేయాలని వారికి సూచించారు. బీజేపీ చేసే మతతత్వ ప్రచారాలకు ప్రజల్లో ఎలాంటి ఆదరణ లేదన్నారు. రాముని పేరు చెప్పుకుని రాజకీయాలు చేస్తున్నారని బీజేపీ పార్టీ నాయకులను విమర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేంటిదయ్యా మోడీ, మరి ఇదా నీ పరిపాలన? మరి మన దగ్గర ఉన్నటువంటి లిక్కర్ రాని గురించి నోటీసులు ఇస్తా ఉన్నాడు కానీ అరెస్ట్ చేయలే. మరి ఆ ఢిల్లీలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం కార్యక్రమం అంటూ అరాచకం అంటూ ఏమీ లేకుండా పోయింది. కాచాపూర్లో తీసుకుంటే ఒక సమస్య, కేశవపట్నంలో తీసుకుంటే ఒక సమస్య, ప్రతి ఊర్లో ఆ నాయకులు గద్దపాక ఇప్పుడు పోయినాం, అక్కడ నాయకుడు ఉన్నాడు, చూస్తున్నాం సమయం వస్తుందని. ఆ సమయం వచ్చింది. తప్పకుండా ఎవరెవరు ఏ పనులు చేసినారో వాళ్ళందరికీ మనం అన్నాం కదా, మిత్తితో సహా చెల్లిస్తామని. మీరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ మీద కేసులు పెట్టినారు, జైలుకు పోయినాం, అరెస్ట్ వారెంట్ అరెస్ట్ చేయకుండా ఇరవై నాలుగు గంటలు మనల్ని జైల్లో పెట్టినాం, మనం మర్చిపోలే. కాబట్టి మనం అందరం కూడా మళ్ళీ ఎటు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చినారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి. మీరు అనుకున్నట్టు రాహుల్ గాంధీ గారి పాదయాత్రతో ప్రజల్లో కదలిక వచ్చింది, ప్రజల్లో ఇది వచ్చింది. కానీ దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి, దాన్ని ప్రజలకు తీసుకెళ్ళడానికి మోడీ మీడియా అనేది ఏమాత్రం కూడా సహకరించడం లేదు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మోడీ గారి యొక్క నియంతృత్వ పాలన ఏ విధంగా ఉన్నదో. ఎవరు ప్రశ్నించడానికి వీలు లేదు, ఎవరు ఏంటి అని ఏం చేస్తున్నారని అడగడానికి రాయడానికి కూడా వీల్లేవు. పత్రికలన్నింటినీ వాళ్ళ కబ్జాలో పెట్టుకున్నారు, టీవీలన్నీ వాళ్ళ కబ్జాలో పెట్టుకున్నారు. ఎవరన్నా రాస్తే, గౌరీ లంకేష్ లాంటి వాళ్ళు రాస్తే వాళ్ళను చంపేయడం జరిగింది, వాళ్ళను హత్య చేయడం జరిగింది. రవీష్ కుమార్ అంటే ఎన్డీటీవీలో ఉండేది, మీరందరూ కూడా చూసేది, చాలా బాగా చెప్పేవాడు. ఆ టీవీనే కొనేసి ఈయన రోడ్డు మీద పడేసినారు. అంటే ఎవరు అడగొద్దు, ఎవరు మా గురించి రాయొద్దు. ఏమనంటే నాలుగు వందల సీట్లు అప్ అబ్కీ బార్ తీసరీ బార్ మోడీ సర్కార్ అట. ఈయన కూడా అనుకున్నాడు, కేసీఆర్ కూడా హ్యాట్రిక్ అనుకున్నాడు మన ఇక్కడ ఉన్నటువంటి వాడు. మరి ఈరోజు ఎక్కడున్నాడు చూస్తున్నాం కదా, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. పిల్లలు ఈరోజు ఉద్యోగాలు లేక విలవిలలాడుతూ ఉన్నారు పెళ్లి కాక. మరి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నావు కదా, రామరాజ్యం అన్నావు కదా, రాముని పాలన లాగానే ఉన్నదా మరి? ఇది రాజ్యాన్ని కూల్చేసిండా రాముడు, లేకపోతే రాక్షసంగా ప్రవర్తించినాడా రాముడు? మరి రాముని పేరు మీద మీరు అందరూ కూడా రాజకీయాలు చేస్తా ఉన్నారు. అడవులకు పోయినాడు తండ్రి చెప్తే ఈ రాజ్యం నాకు వద్దు, నువ్వు పోరా నాయన అంటే పోయినాడు. అటువంటి రాముని కూడా ఈరోజు మీరు గెలవడానికి మీ గెలుపు కోసం ఉపయోగించుకుంటారు. అంటే ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు, ప్రజలకేం అర్థం కాదు, ప్రజలు మేము ఎటు చెప్తే అటే చేస్తారని ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. అరే నాయన, అదాని గురించి మాట్లాడిన.